హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల ఓట్స్ స్వీట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి కడాయిలో రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి మొత్తం కరిగించుకోవాలండి ఈ విధంగా. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి చేయడానికి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎలాంటి డౌట్ లేకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలండి ఈ విధంగా. కేవలం ఐదు నిమిషాలు చేసేయచ్చండి. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో అటుకులు ఓట్స్ ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందామండి అటుకులు ఓట్స్. ఇలా మొత్తం ఇలా వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు అదే కడాయిలో టూ గ్లాసెస్ పాలు పోసుకోవాలండి. ఇలా పాలు పోసి మరిగించుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు పాలు మరిగేటప్పుడు ఇలా కలుపుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు షుగర్ వేసుకుందాం. మీకు రుచిపడ షుగర్ వేసుకోండి. మీరు స్వీట్ తక్కువ తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఐదారు స్పూన్స్ వేసుకున్నానండి. ఇలా కరిగించుకోవాలండి చక్కెర మొత్తం. ఇప్పుడు టేస్ట్ కోసం రెండు ఇలాచీలు ఇలా దంచేసి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి చేయడానికి, ఈజీగా చేసేస్తారండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ అటుకులు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఈ విధంగా ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం వేసేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ రెడీ అయిందండి అటుకుల ఓట్స్ పాయసం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. సింపుల్ ఈజీ వీడియోస్ అండి నేను చేసేటివి, చాలా ఈజీగా టేస్టీగా చేసేసారు.